Hi friends, welcome to my channel. ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే గులాబీ మొక్కలకి మొగ్గలు చాలా రావాలన్నా, ఫ్రూట్ కానీ చక్కగా మనకి రావాలన్నా కూడా నేను ఒక చిన్న టిప్ అనేది మీకు ఇవాళ చేసి చూపిస్తాను. ఒక Liquied fertilizer చూడండి, చూసి మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో మీరు నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మన ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసి బెల్ సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే బటన్ ప్రెస్ చేస్తే నా యొక్క వీడియోస్ అన్నీ మీకు రోజు నోటిఫికేషన్లో వచ్చేస్తూ ఉంటాయి. సో చూసేద్దాం. చూడండి ఎంత పెద్ద ఫ్లవరింగ్ చూడండి. ఇలా మొగ్గలు రావాలన్న ఫ్లవర్స్ ఎక్కువ సైజులో మనకి సైజులో కానీ ఫ్లవరింగ్లో కానీ ఈ మొగ్గలు కావచ్చు, ఈ ఫ్లవరింగ్ ఎక్కువ రావాలంటే మనం ఏం చేయాలో నేను మీకు ఈరోజు వీడియోలో చూ చేసి చూపిస్తాను. చూడండి ఎంత బాగున్నాయో ఫ్లవర్స్ మాత్రం చాలా బాగా వచ్చినాయి. సో నేను ఇచ్చే ఫర్టిలైజర్ ఫ్రూట్ ఫర్మెంటెడ్ జ్యూస్ అనేది ఒకటి మీకు ఈరోజు షేర్ చేయబోతున్నాను. ఎందుకంటే ఈ మనం ఇంట్లోని ఈజీగా తయారు చేసుకునేటువంటి ఫ్రూ ఫ్రూట్ ఫర్మెంటెడ్ లిక్విడ్. చూడండి ఎన్ని మొక్కలు వచ్చినాయో చూడండి వీటికైతే. సో వీటిల్ని ఇలా రావటానికి నేను వాడేటువంటి ఒక లిక్విడ్ని మీకు ఈరోజు చేసి చూపించబోతున్నాను. చూడండి ఈ విధంగా వచ్చినాయి ఫ్లవరింగ్ అనేది. సో చాలామంది అడిగారు ఏం వేస్తున్నావు ఎరువు కానీ, ఇంట్లో హోమ్ మేడ్గా తయారు చేసుకునే లిక్విడ్ ఇది. ఈరోజు మీకు ఇది చేసి చూపిద్దామని ఇది ముందుగా మీకు చూపిస్తున్నాను. ఈ ఫ్రూట్ ఫర్మెంటెడ్ జ్యూస్ అనేది ఏ మొక్కలకైనా ఇవ్వచ్చు. నేనైతే అన్ని మొక్కలకి ఇస్తాను. చూడండి ఈ ఫ్లవరింగ్ అనేది స్టార్ట్ అయింది చామంతి మొక్క. సో నేను ఇచ్చేటువంటి ఫ్రూట్ ఫర్మెంటెడ్ లిక్విడ్ అనేది మీకు ఈరోజు వీడియోలో చూసేద్దాం. ఈ ఫ్రూట్ ఫర్మెంటెడ్ లిక్విడ్కి కావాల్సినటువంటి పదార్థాలు అరటిపళ్ళు నేనైతే ఇక్కడ టూ తీసుకున్నాను, మీకు అవైలబుల్ ఉంటే ఇంకా ఎక్కువ తీసుకోవచ్చు. ఆ తర్వాత వచ్చేసి కొంచెం బెల్లం, ఆ తర్వాత స్మాష్ చేసుకోవటానికి జార్ తీసుకున్నాను. ఇప్పుడైతే వీటిల్ని మనం ముక్కలుగా కట్ చేసుకుందాం. ఇప్పుడు వీటిల్ని ముక్కలుగా కట్ చేసుకుందాం.
ఈ తొక్కలతో సహా వేసేయాలి. ఆ తర్వాత ఇది దీన్ని ఇప్పుడు మిక్సీ పట్టిన తర్వాత అయితే సో ఈ విధంగా ఉంది. దీన్ని మనం ఇప్పుడు ఒక బౌల్లోకి తీసుకుందాం. సో ఇలాంటి బౌల్లో తీసేసుకొని ఈ మిక్సీలోకి కొంచెం వాటర్ని యాడ్ చేసుకొని ఇలా కలిపేసుకోవాలి. సో లిక్విడ్ అయితే తయారైంది. దీంట్లోకి మనం కొంచెం బెల్లాన్ని యాడ్ చేసుకుందాం. ఒక రెండు అరటిపళ్ళే కాబట్టి కొంచెం బెల్లం అయితే సరిపోతుంది. సో లిక్విడ్ అయితే రెడీ అయిపోయింది. దీన్ని బాగా కలబెట్టుకోవాలి. ఇలా బాగా బెల్లం కలిసే విధంగా కలబెట్టుకోవాలి. ఇలాగా చూడండి, తయారైపోయింది. దీన్ని ఒక రెండు మూడు రోజులు మూత పెట్టేసి పక్కకు పెట్టేస్తే మనం మనకైతే ఫర్మెంటేషన్ అనేది జరిగిపోతుంది. సో ఈ విధంగా తయారైద్ది. ఈ టూ త్రీ డేస్ తర్వాత ఈ లిక్విడ్ని కొంచెం డైల్యూట్ చేసుకొని మనం మొక్కలకు కనుక ఇచ్చుకున్నామంటే మంచిగా పనిచేస్తుంది. బాగా ఫ్లవరింగ్ అనేది బాగా ఉంటుంది, పొటాషియం ఎక్కువ ఉంటుంది. సో ఈ లిక్విడ్ని కనుక మనం మొక్కలకి ఇచ్చినట్లయితే పువ్వులు కానీ కాయలు కావచ్చు, ఏదైనా ఫ్లవరింగ్ కానీ చక్కగా వస్తుంది, బాగా ఉంటుంది. మంచిగా పొటాషియం, సల్ఫర్ అన్నీ ఎన్పీకేలు చక్కగా అందుతాయి. సో ఇవైతే నేను వాడతాను. మీరు కూడా ఇది ట్రై చేసి మీకు కూడా ఎలా వచ్చిందో మీరు కామెంట్ చేయండి.
ఫ్లవర్స్ అనేవి కలర్ఫుల్గా రావాలన్నా, చక్కగా మనకి బ్లూమింగ్ అనేది పెద్ద సైజులో ఫ్లవర్స్ రావాలన్నా నేనైతే ఈ టిప్ని అయితే పాటిస్తాను. మీరు కూడా ఈ లిక్ Fruit fermented Liquied వాడి మీరు కూడా మంచిగా ఫ్లవర్స్ అనేవి తెప్పించుకుంటారని కోరుకుంటున్నాను. సో నేనైతే ఈ విధంగా చేస్తాను. ఇది అండి ఇవాళ వీడియో. మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి నా ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే. Thank you for watching. Bye bye.